శాఖజిల్లా పరిషత్ సర్వసభ్య సమావేశం వాడిగా వేడిగా జరిగింది. భూ కబ్జాలపై చర్యలు చేపట్టాలని వైసీపీ సభ్యులు డిమాండ్ చేశారు. రైతుల సమస్యలపై చర్చ కొనసాగుతోంది. రైతు భరోసా కొనసాగింపు ఉందా లేదా అని వైసీపీ సభ్యులు ప్రశ్నలకు సమాధానం చెప్పాలని సభ్యులు ప్రశ్నించారు. ప్రభుత్వం నుండి పూర్తి స్థాయిలో పాలసీ వచ్చిన తర్వాత చర్యలు ఉంటాయని సమాధానమిచ్చారు. వైసీపీ సభ్యులపై గతంలో వచ్చిన ఆరోపణలపై ఎలమంచిలి ఎమ్మెల్యే ఘాటు వ్యాఖ్యలు చేశారు.
ఎందుకు దండం పెట్టాలి ఆయనకి? ఆయన సీనియర్ పొలిటీషియన్ కదా, ఆయన మంత్రి చేసేటప్పటికి ఆయన ఎక్కడ టికెట్లు అమ్ముతున్నాడు. తప్పదే.